భారత నౌకాదళంలోకి చేరిన మరో యుద్ధ నౌక ఆండ్రోత్. విశాఖ పోర్టులో శివాలిక్ నౌకకు స్వాగతం పలికిన కేంద్ర మంత్రి సర్బానంద్ సోనోవాల్. విశాఖలో మొట్టమొదటి ఏఐ ఎడ్జ్ డేటా సెంటర్కు శంకుస్థాపన చేసిన మంత్రి లోకేష్. విశాఖ ఏసీఏ వీడీసీఏ స్టేడియంలో ఏ గ్యాలరీ స్టాండ్కు మిథాలీరాజ్ పేరు. వినియోగదారులను విశేషంగా ఆకట్టుకున్న the Great Vizag Shopping Festival. SHG మహిళల ఆరోగ్య రక్షణకు సఖీ సురక్ష ఆరోగ్య చికిత్సా కేంద్రాలు తదితర అంశాలతో కూడిన సమాచార లేఖ ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం విశాఖపట్నం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి శ్రీనుబాబు. భారత నౌకాదళంలోకి మరో యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ నౌక ఐఎన్ఎస్ ఆండ్రోత్ చేరింది. 77 మీటర్ల పొడవు, 1500 టన్నుల బరువు కలిగిన ఈ నౌకను పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో కలకత్తాకు చెందిన Garden Reach Ship Building and Engineers Company తయారు చేసింది. సముద్ర తీర ప్రాంతాల్లో సబ్మెరైన్ ధ్వంసం, కంట్రోల్, కోస్టల్ ప్రొటెక్షన్కి ఆండ్రోత్ నౌకను భారత నౌకాదళం ఉపయోగించనుంది. భారత నౌకాదళం Flag Officer Commanding in Chief Rajesh Pendharkar లాంఛనంగా ఈ నౌకను ఇండియన్ నేవీలోకి ప్రవేశపెట్టారు. దేశంలో తొలిసారిగా విశాఖ పోర్టుకు చేరుకున్న విఎల్జీసీ శివాలిక్ నౌకకు కేంద్ర షిప్పింగ్, జల రవాణా శాఖ మంత్రి సర్బానంద్ సోనోవాల్ స్వాగతం పలికారు. షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొనుగోలు చేసిన ఈ శివాలిక్ నౌక దేశంలోనే గ్యాస్ను రవాణా చేసే అతిపెద్ద నౌకగా గుర్తింపు పొందింది. ఎల్పీజీ లోడుతో మొదటిసారి శివాలిక్ నౌక విశాఖకు వచ్చింది. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి సర్బానంద్ సోనోవాల్ మాట్లాడుతూ ప్రధానమంత్రి మోదీ నేతృత్వంలోని దేశం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుందన్నారు. 2030 నాటికి ప్రపంచంలో షిప్ బిల్డింగ్ దేశాల్లో భారత్ టాప్ 10లో ఒకటిగా, 2047కి టాప్ 5లో ఒకటిగా ఉండాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామన్నారు. మహిళల క్రికెట్ ప్రపంచ కప్లో భాగంగా 5 అంతర్జాతీయ మ్యాచ్లకు విశాఖలోని ఏసీఏ వీడీసీఏ క్రికెట్ స్టేడియం వేదికగా నిలిచింది. 5 మ్యాచ్ల్లో దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియాతో 2 మ్యాచ్లు ఆడిన భారత జట్టు రెండింటిలో కూడా ఓటమి పాలైంది. ఈ మ్యాచ్ల సందర్భంగా ఏసీఏ వీడీసీఏ స్టేడియంలో ఏ గ్యాలరీ స్టాండ్కు భారత మహిళా క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ మిథాలీరాజ్ పేరు పెట్టారు. అదేవిధంగా 3వ నెంబర్ గేట్ను మరో క్రికెటర్ రావి కల్పన పేరుతో ఐసీసీ చైర్మన్ జైషాతో కలిసి మంత్రి నారా లోకేష్ ప్రారంభించారు. విశాఖలో మొట్టమొదటి AI edge data centre, open cable landing స్టేషన్కు ఏపీ మంత్రి నారా లోకేష్ శంకుస్థాపన చేశారు. మధురవాడ IT పార్కులోని హిల్ నెంబర్ 3లో సిఫీ ఇన్ఫినిట్ స్పేసెస్ లిమిటెడ్ ఈ 50 మెగావాట్ల ఏఐ ఆధారిత ఎడ్జ్ డేటా సెంటర్తో పాటు ఓపెన్ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ను ఏర్పాటు చేస్తుంది. ప్రభుత్వం కేటాయించిన 3.6 ఎకరాల భూమిలో 1500 కోట్ల పెట్టుబడితో 2 దశల్లో ఈ ఎడ్జ్ డేటా సెంటర్ను అభివృద్ధి చేయనుంది. తద్వారా 1000 మందికి పైగా ఉద్యోగాల అవకాశాలు లభిస్తాయని అంచనా వేస్తున్నారు.
సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా ఈ నెల 16 నుంచి 29 వరకు ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో నిర్వహించిన the great Vizag shopping ఫెస్టివల్కు విశేష స్పందన వచ్చింది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్స్, ఆహార తయారీ తదితర చిన్న, మధ్య, భారీ తరహా సంస్థల సౌజన్యంతో సుమారు 60 స్టాళ్లను ఏర్పాటు చేశారు. దీంతో జిల్లా నలుమూలల నుంచి విచ్చేసిన వినియోగదారులతో షాపింగ్ ఫెస్టివల్ కళకళలాడింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన వివిధ స్టాల్స్ను సందర్శించిన వినియోగదారులు జీఎస్టీ 2.0 సంస్కరణలతో చేకూరుతున్న లబ్ధిని స్వయంగా తెలుసుకున్నారు. జీఎస్టీ అధికారులు, వివిధ కంపెనీల ప్రతినిధులు జీఎస్టీ 2.0 ద్వారా వినియోగదారులకు చేకూరుతున్న లబ్ధిని వివరించారు. ఈ సందర్భంగా పేద, మధ్యతరగతి కుటుంబాలకు ఎంతగానో ఉపయోగకరంగా ఉన్న జీఎస్టీ 2.0 సంస్కరణల పట్ల కేంద్ర ప్రభుత్వానికి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భాగంగా పట్టణ ప్రాంతాల్లో ఎస్హెచ్జి మహిళల ఆరోగ్యం, సామాజిక, ఆర్థిక శ్రేయస్సును మెరుగుపరచడానికి మెప్మా ఆధ్వర్యంలో సఖీ సురక్ష అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సఖీ సురక్ష కార్యక్రమం ద్వారా నగరంలోని 35 సంవత్సరాలు పైబడిన ఎస్హెచ్జి మహిళలకు ఉచితంగా ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. దీర్ఘకాలిక వ్యాధులైన రక్తపోటు, మధుమేహం, థైరాయిడ్, కొలెస్ట్రాల్, రొమ్ము, గర్భాశయ, నోటి క్యాన్సర్ల ముందస్తు గుర్తింపు, డిప్రెషన్, ఆందోళన, ఒత్తిడి, కౌన్సిలింగ్ అవసరాలు వంటి 16 రకాల ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. ఇప్పటి వరకు విశాఖపట్నం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం. శ్రీనుబాబు, విశాఖ జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.